తెలంగాణలో ఉన్నటువంటి టాప్ 10 ఇండస్ట్రియల్ టౌన్స్ గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. పూర్తిగా చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్తే టాప్ 10లో ఈ జాబితాలో టాప్ 10లో మనకి రంగారెడ్డి టాప్ 10లో ఉండడం జరిగింది. ఇక టాప్ 9 చూసుకున్నట్లయితే టాప్ 9లో మహబూబ్ నగర్ ఉండడం జరిగింది. టాప్ 8 చూసుకున్నట్లయితే టాప్ 8లో మనకి ఆదిలాబాదు ఉండడం జరిగింది. టాప్ 7 విషయానికి వచ్చినట్లయితే టాప్ 7లో సిద్దిపేట ఉంది. ఇక టాప్ 6 విషయానికి వచ్చినట్లయితే ఈ జాబితాలో మెదక్ టాప్ 6లో ఉంది. టాప్ 5 చూసుకున్నట్లయితే నిజామాబాద్ టాప్ 5లో ఉండడం జరిగింది. ఇక టాప్ 4 చూసుకున్నట్లయితే ఖమ్మం ఈ జాబితాలో టాప్ 4లో ఉంది. టాప్ 3 చూసుకున్నట్లయితే టాప్ 3లో కరీంనగర్ ఉండడం జరిగింది. ఇక టాప్ 2 విషయానికి వస్తే వరంగల్ ఈ జాబితాలో టాప్ 2లో ఉంది. ఇక అందరూ అనుకున్నట్టుగానే టాప్ 1లో మనకి హైదరాబాదు ఉండడం జరిగింది.
ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో టాప్ 10 ఇండస్ట్రియల్ టౌన్స్గా ఇవి ఉండటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.